హలో, నా కోసం వెంకటాపురం నుంచి బండి రావాలి. వచ్చిందా?
రాలేదమ్మా.
రాలేదా? స్టేషన్కి బండి పంపిస్తానని చెప్పిందే నానత్త.
ఒకవేళ దారిలో వస్తుండొచ్చు. బండి వచ్చే వరకు వెయిటింగ్ రూమ్ లో వెయిట్ చేయమ్మా.
వెయిటింగ్ రూమా? ఎక్కడా?
ఈ స్టేషన్కి వెయిటింగ్ రూము, ప్లాట్ఫాము అంతా ఇదే.
జోకేశావా? మోహన్ చూడరా, ఇక్కడ వెయిట్ చేసే బదులు నడుచుకుంటూ వెళ్ళడం బెటర్. ఎక్కడ బండి ఎదురైతే అక్కడ ఎక్కొచ్చు. ఇదిగో వెంకటాపురానికి దారేటు.
ఆ డొంకలోకి వెళ్ళి లెఫ్ట్కి తిరిగితే దారి వస్తుంది. ఆ దారిలో ఐదు కిలోమీటర్ సింపుల్ గా నడిచామనుకో వెంకటాపురం వచ్చేస్తుంది.
My God, ఐదు కిలోమీటర్లా? You mean to say five kilometres? బండి దొరక్కపోతే నీ ముక్కు కోసేస్తా. మోహన్ చూడరా. చిచి, ఈ మట్టి రోడ్లు కనిపెట్టిన వాళ్ళని షూట్ చేయాలి. ఈ పల్లెటూళ్ళు ఇంత దూరంగా కట్టడం దేనికి? సిటీకి దగ్గరగా కట్టొచ్చుగా. అమ్మో, ఇక నడవటం నా వల్ల కాదు.
రేయ్, పొద్దుక్కుతాను, తొందరగా రా, తీసుకొచ్చి బండి మీద పడేయండి.
బండి
ఇదిగో ఆగేలు కూడా వెయ్యి వెయ్యి.
నాన్నతో పంపిన బండి అయ్యుంటుంది.
ఆ కొబ్బరి బండం కలిదించి జాగ్రత్తగా బండి మీద వేయండి. అవంటే నా మనోడు బాగా ఇష్టం.
ఏ అబ్బి, నిన్నే అబ్బి.
ముక్కుపొడి డబ్బి అంత లేవు, నన్ను పట్టుకుని అబ్బి అంటున్నావా? ఎవరివా నువ్వు?
మోహన్ చూడరా. ఇదిగో ఊరికే స్టిల్ ఇవ్వకు. నువ్వు మా నాన్నతో పంపించిన బండి వాడవే కదా.
అరవై ఎకరాల ఆసాముని ఈ వీరయ్య దొరను పట్టుకుని బండివాడంటావా నువ్వు?
సారీ అండి, మీరెవరో తెలియకలా అన్నాను. మీరెక్కడి దాకా వెళ్తున్నారు?
వెంకటాపురం.
నన్ను వెంకటాపురం తీసుకెళ్ళండి ప్లీజ్.
<laughs> చూడు బుల్లమ్మా, ఈ బండి ఎక్కితే నేనెక్కాలి, లేకపోతే నా మనవడెక్కాలి. అంతేగాని నీలాంటి అల్లాటప్పవడందరూ ఎక్కే బండి కాదు ఇది.
ఏమండి ఏమండి ఏమండి, నేను అల్లాటప్పదాన్ని కానండి, అందమైన ఆడపిల్లని. సపోజ్ మీరు నన్ను బండిలో తీసుకెళ్లారనుకోండి, మీ ఊళ్ళో మీ గ్లామరే పెరిగిపోతుంది.
గ్లామర్ పెరిగిపోవడం కాదు, పరువు పోద్ది.
పోతే పోయిందిరండి పెదో పరువు.
ఆగు, నువ్వు ఈ బండి ఎక్కడానికి వీల్లేదు.
అంతేనా?
అంతే.
ఒకసారి చూడండి.
ఏయ్, ఏమిటి ఏడుస్తున్నా?
మీరు నాకు కన్ను కొట్టారు కదా.
ఏమిటి, నేను నీకు కన్ను కొట్టానా?
అవును, ఇదిగో అరవై ఎకరాల ఆసామి. నేను మీకు కన్ను కొట్టానంటే ఎవ్వరూ నమ్మరు. మీరే నాకు కన్ను కొట్టారంటే అందరూ నమ్ముతారు. ఆ తర్వాత అయిపోతారు.
ఏయ్, పిచ్చి పిచ్చిగా ఉందా నీకు? ఇదిగో బుల్లమ్మా, ఏడోకమ్మా, నువ్వు ఇలాగే ఇచ్చావంటే మా పాలేరు రథంలో నిజంగానే నిన్ను నేనేదో చేశానుకుంటారు, ఊళ్ళో నా పరువు పోతుంది. ఏడోకమ్మా.
పరువు దక్కాలనుకుంటే నన్ను బండెక్కించుకో.
ఆహా, అది మాత్రం కుదరదు. ఉత్తినేనాలమ్మా, ఏడోకమ్మా బుల్లమ్మా, ఎక్కు ఎక్కు.
మోహన్ చూడరా,
అబ్బా, నా మొహం తర్వాత తాపీగా చూసుకున్నానమ్మా, ఎక్కు ఎక్కు. ఆ మొత్తానికి గడుసు పిల్లవే. ఎవరింటికి వెళ్ళాలి?
మా నాన్న తింటికి.
నానత్త? పామ్మ, అమ్మమ్మ, నానమ్మ, అవ్వ అనడం విన్నాను కానీ నానత్త అని ఎక్కడ వినలేదే.
మా నాన్నకమ్మ నాకేమవుతుంది?
నానమ్మ,
మా నాన్నకు అత్త నాకేమవుతుంది?
నానత్త.
అంతే కదా. మరి నానత్త అని నోరు తెరవడం దేనికి?
మీ నానత్త ఎవరమ్మా?
జానకమ్మ.
జానకమ్మ.
మా నానత్త పేరు చెప్పగానే అలా ఉలిక్కిపడ్డారేంటి? మా నానత్త మీకు తెలుసా?
అంటే జానకమ్మ మనవరాలవా?
యా.
సెలవులకు వస్తున్నావా?
మోహన్ చూడ్రా, పర్మనెంట్ గా మీ ఊళ్ళో ఉండటానికే వస్తున్నాను. పాపం మా నాన్నత్త పెళ్లి చేసుకోలేదు కదా, నానత్తకి ఎవ్వరూ లేరు. అందుకని నన్ను నాన్నని ఇక్కడికే వచ్చేమంది నానత్త. కాలేజీ పోతుందని నేను ముందుగానే వచ్చేసా.
ఓహో, ఇంతకీ నీ పేరేమిటమ్మా? నీ పేరేమిటి అని అడుగుతున్నాను.
ఫిడేల్.
విడేలా?
ఎంతో మంది వీణ సితారా అని పేర్లు పెట్టుకుంటారు, అలాగే నేను ఫిడేల్ అని పేరు పెట్టుకున్నాను తప్ప.
ఇంకా నయం, మృదంగం అని పెట్టుకోలేదు. తప్పేమీ లేదమ్మా, పెట్టుకోవచ్చు.
మరి ఫిడేలా అని నోరు తెరవడం దేనికి?
అందుకే కదమ్మా నోరు మూసుకున్నాను.
మోహన్ చూడరా, వెంకటాపురం ఇంకా ఎంత దూరం?
అదిగో ఆ కనపడే ఊరే వెంకటాపురం.
ఆహా. నానత్త, నానత్త,
అమ్ముడు, దా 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 దా.
నానత్త.
ప్రయాణం అది బాగా జరిగిందా?
ఆ ప్రయాణం బాగానే జరిగిందిలే గాని అది మాత్రం సుఖంగా జరగలేదు.
అదే అదంటే
బండి ప్రయాణం. స్టేషన్కి బండి పంపిస్తానన్నావు కదా, పంపలేదే?
బండి పంపకపోవడం ఏమిటమ్మా? మన గుమాస్తా పంతులకు అన్ని జాగ్రత్తలు చెప్పి పంపారే, రాలేదా?
ఆ వచ్చింది వచ్చింది. బండి కోసం వెయిట్ చేసి చేసి
ఆ చేసి చేసి అక్కడి నుంచి ఇంత దూరం నడిచొచ్చావా?
ఆ నడిచేస్తా. మోహన్ చూడరా, దారిలో ఎవరో వీరై దొరట ఒక ముసలాడు తగిలాడు. అతన్ని కాకాపట్టి ఆయన బండి ఎక్కొచ్చేసా.
మరి మన బండి వాడేమయ్యాడు? ఉండు, ఆ ముక్కుపొడు పంతులు రాని చెప్తాను.
అయ్యో, నా కాలేజ్ సంగతి ఏమైంది నాన్నత?
అన్ని ఏర్పాట్లు చేశాకే నేను రమ్మన్నాను. మాటల్లో పడి మర్చిపోయాను రా. రాత్రి ఎప్పుడు తిన్నావో ఏమిటో. స్నానం చేసి భోంచేసి విశ్రాంతి తీసుకుంది గాని పద.
విశ్రాంత? నో నో నో, ఇప్పటికే నాలుగు రోజులు క్లాసులు పోయాయి. నేను ఇవాళే కాలేజీకి వెళ్తాను. నా రూమ్ ఎక్కడా?
రా.
అమ్మగారు, అమ్మగారు, ప్రతి పెట్టే గాలించాలండి, అబ్బాయి గారు రాలేదండి.
నానత, షాంపూ ఎక్కడా?
నీ బాత్రూంలోనే ఉందమ్మా, త్వరగా స్నానం చేసిరా. ఏమిటి అమ్మాయి గారు రాలేదా? అసలు మీరు స్టేషన్కి వెళ్ళారా?
అమ్మగారు క్షమించాలి, బండివాడు ఎవరితోనో గొడవ పడుతుంటేను.
చెప్పిన పని ఎప్పుడైనా సరిగా చేస్తే కదా. ఇక దయచేయండి.
నీ కడుపున పుట్టబట్టగా ఈ తుడుపుడు కార్యక్రమం. నేను ఇంకో నాన్నకు పుట్టా బాగుండేది.
ఎదవన్నారు ఎదవా, ఇంకో నాన్నకు పుట్టబేంట్రా? అందులో దవందవార్థం వచ్చేస్తుంది.
అయ్యో డాడీ, ద్వంద్వార్థం కాదు డాడీ, ద్వంద్వార్థము.
అదేలేవా దవందవార్థము.
అబ్బా కింద ఒత్తులు పెట్టు డాడీ.
ఒత్తుల సంగతి నేను చూసుకుంటా గానీ ఇదిగా ఆ తోక కింద కొంచెం శుభ్రం చెయ్యి.
ఏంటి తోక కింద కడగాల?
అవునరా, రేపు పొద్దున ఏదెంత శుభ్రంగా ఉంది ఏంటబ్బా అని ఊళ్ళో వాడు ఎవడన్నా ఇంకోటి అడిగాడు అనుకో, ప్రెసిడెంట్ గారు దగ్గరుండి వాళ్ళ అబ్బాయితో కడిగించాడు అని అనుకోవాలా? నీకు పెద్ద పేరు రావాలా?
వద్దులే డాడీ, రేపటి నుంచి అందరూ గేదె ముడ్డి కడిగే వెధవా అని గేలు చేస్తారు. నేను అందుకే అన్నాను ఇంకో నాన్న కడుపున పుట్టా బాగుండేదని. పెద్దడా పెద్దడా,
బుచ్చన్నయ్య పాంపు వచ్చేస్తున్నా నానా.
పాముకి పూజ చేయడం ఏమిటే?
వాడికి కూడా మీలాగే చావస్తం పట్టుకుంది. ఎవడో జోస్యుడు నాకన్యతో పెళ్ళవుతుందని చెప్పాట. అప్పటి నుంచి కాలేజీకి వెళ్ళడం కూడా మానేసి పుట్టాలంట తిరుగుతున్నాడు. ఇంట్లో కూడా ఓ పాము ఫోటో పెట్టుకుని పూజ చేస్తున్నాడు.
నా కన్య సంబంధం కన్నా జానకమ్మ గారి సంబంధం మంచిదని నేను చెప్తానుగా. ఒరే పెద్దడా, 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 ఏడి వీడు? పుట్టలో ఉండడం ఏమిట్రా?
రేపు నాకు నాగకన్యకు పెళ్ళైన తర్వాత కాపురం చేయవలసింది ఈ పుట్టలోనే కదా, అందుకే ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తున్నా.
ఏడ్చినట్టుంది. నీకోసం మంచి సంబంధం తెచ్చారు, రా.
సాధారణంగా పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయంటారు, కానీ నా పెళ్లి మాత్రం పాతాళ లోకంలో నిర్ణయించబడింది.
పాతాళంలో నిర్ణయింపబడ్డమేమిట్రా నీ మొహం?
అవునానా, సాధారణంగా నాగకన్యలు నాగలోకంలోనే ఉంటారు కదా, నాకు నాగకన్యతోనే పెళ్ళి అవుతుంది కదా, ఒక్క దెబ్బతో పాతాళలోకాన్ని దూరిపోతా.
అయితే బుచ్చి, నువ్వు జానకమ్మ గారు మనవరాల్ని పెళ్లి చేసుకోవా?
లేదు నాన్న, నాకు పెళ్ళంటూ జరిగితే నాగకన్యతోనే, లేకపోతే జీవితాంతం వ్యభిచారిగా ఉండిపోతా.
వ్యభిచారిగా ఏమిటా నీ మొహం? బ్రహ్మచారి అనాలి.
ఏదైతే నాన్న, రెండు ఒకేలా ఉన్నాయి కదా అని అన్నాను. వస్తానన్నా.
అమ్మా, కాలేజీ టైం అయింది, టిఫిన్ పెట్టు.
మాకు టిఫిన్ వద్దు, మా జాతి గర్భపదార్థాలు తింది కదా. అమ్మా గౌరీ, ఒక గ్లాస్ పాలు తీసుకొచ్చిందిలో పోయి చెప్తా. పోయి చాలు.
అమ్మా, సందేహం లేదు, వీడి ఖచ్చితంగా పిచ్చెక్కింది. అయినా నాకేం గానీ, ఇంతకీ టిఫిన్ ఏం చేసావు?
ఉప్మా.
ఉప్మానా?
ఒరే అచ్చి, నువ్వు ఇలా అరిచా ఉంటే నా చెవి బద్దలైపోతుంది తెలుసా?
నీకు తెలీదా, పాములకి చెవులుండవు.
ఓహో, పావుకు చెవులుండవు కదా, నువ్వు ఎలా అరుచుకున్నా నాకు పర్వాలేదు, అరుచుకో.
చిన్నడా, చిన్నడా, నువ్వు జానకమ్మ గారి మనవరాల్ని.
వద్దు, అమ్మంతా చెప్పింది, అలాంటి ఆశలు ఏం పెట్టుకోవద్దు. ఇక్కడుంటే బ్రెయిన్ తినేస్తారు, వస్తాను.
జానకమ్మ గారి ఆస్తి అప్పనంగా కాచేద్దామంటే కొడుకులు సహకరించలేదు.
పోనీ ప్రెసిడెంట్ ఆస్తికే ఎసరు పెడితే? గౌరీ, అబ్బా గౌరీ,
ఏంటి నాన్నా?
నువ్వు ప్రెసిడెంట్ కొడుకు బుల్లిరాజుని ఒళ్ళో వేసుకో, ఆస్తి అంతా మనకే వచ్చేస్తుంది.
ఓ నాన్న.
నా మనవడు ఎర్రగా బుర్రగా ఉన్నాడని ఊళ్ళో ఉన్న ఆడపిల్లలందరి కళ్ళు నా మనవడి మీదే. ఈ ఊళ్ళో ఉన్న ఆడపిల్లలందరూ చాలదన్నట్టు అదిగో ఆ జానక మనవరాలు ఒక తూడుపడింది ఊళ్ళోకి. ఇదిగో ఆ పిల్ల పేరేంటన్నావు?
ఫిడేలు.
ఏంటి ఏ పిచ్చ పిచ్చగా ఉందా?
ఫిడేలు? అవునే, ఆ పిల్ల పేరేమిటని అడిగితే ఫిడేలు అని చెప్పింది.
ఆ మాట నాతో చెప్పమను, ఫిడేలు మన మొహం మీద ఒక్కటి ఇచ్చేదాన్ని. అది చెప్పిందంట, ఈయన గారు నమ్మాడంట, నాతో చెప్తున్నాడంట. బాగానే ఉంది సంబడం అని సంబడం. పిల్ల బాగానే ఉంటుందా?
కుందనపు బొమ్మలా ఉంటుంది.
ఆ ఏంటి ఇంత వయసు వచ్చినా ఆడపిల్ల కుందన బొమ్మలా ఉందో కుంకుమరిలా ఉందో చూస్తూనే ఉంటావన్నమాట.
ఇదెక్కడ గొడవే, నువ్వు అడిగితేనే కదా చెప్పాను. అందంగా ఉన్న ఆడపిల్ల అందంగా ఉందని చెప్పడం కూడా తప్పేనా?
తప్ప తప్పునరా? ఎవరైనా సరే నా మనవడు అందం ముందు దిగదుడిపే. ఆ
రామచంద్ర, నలభై ఏళ్ళుగా దీంతో కాపురం చేస్తున్నందుకు నాకు పరమవీర చక్ర బిరుదివ్వాల్సిందే. చీచి, పరాబడి కూడా ఉండకూడదురా బాబు.
ఏం తాతయ్య ఎలా ఉన్నావు? పొద్దున్నే బామ్మ బాగా కందులు పెట్టిందా?
కందులేమిట్రా?
అదేలే, చివాట్లు పెట్టడాన్ని మా ఫ్రెండ్స్ గ్యాంగ్ అంతా కందులు పెట్టడం అంటాం.
ఓహో అదే, అయితే బస్తాడు కందులు పెట్టిందిరా.
అబ్బా
రేయ్, అసలు విషయం ఏంటో చెప్పనా? జానకమ్మ గారింటికి వాళ్ళ మనవరాలు వచ్చిందిరా. పిల్ల బంగారు బొమ్మలాగా ఉంటుందనుకో.
తాతయ్య, ఊరన్న తర్వాత ఎవరో కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఆ విషయాలే నాకెందుకు, కాలేజ్ టైం అవుతుంది, నేను వెళ్ళి వస్తాను.
రోజు వెళ్ళే కాలేజే కదరా, కూర్చోరా చెప్తాను. ఇదిగా అసలు ఆ పిల్ల పేరేమిటో తెలుసా?
బామ్మా!
వద్దు పిల్ల వద్దు, మళ్ళీ ఇప్పుడు వచ్చిందంటే నాకు రకరకాల కందులు పెడుతుంది. సర్లే బాబు, నువ్వు కాలేజీకే వెళ్ళు వెళ్ళు.
ఇవాళ సిల్లిగారులు ఉండాలి, పప్పు రుబ్బవే సుందరి.
ఆ నేను అసలే ఏడు మల్లెలెత్తు, నా వల్ల కాదు బాబు ఈ పప్పు రుబ్బడాలు అవిను.
ఆ మాట నిజమే, నువ్వు ఏడు మల్లెలెత్తు, నేను మూడు కనకాంబరాలెత్తు.
సుందరి
ఒరే, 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 ఒరే.
ఆపు ఆపు, ఒట్టి కొట్టెళ్దాం.
నువ్వు టీ కొట్టడానికి వెళ్తున్నావా, సప్పిడి సుకుమార్ చెల్లెలు సుందరికి లైన్ వేయడానికి వెళ్తున్నావా నాకు తెలుసురా.
నీకు తెలుసా?
అబ్బా, ఎవర్ ఎక్స్ప్రెషన్ ఏంట్రా? అయినా కాలేజీకి వెళ్ళి చదువుకోవాల్సిన టైంలో ఈ లవ్ గివ్ అంటావా?
వద్దు మావా వద్దు, కందులెట్టద్దు. సప్పిడి సుకుమార్ సెల్లెల్ని ఒకసారి చూసొస్తాను.
ఇదిగో ఆ ఎరిబాగులోడు అచ్చిబాబు నీకోసం వస్తున్నాడు. ఆడితో కాసేపు లబ్సుగా మాట్లాడి లస్కు చేసేసాయి. ఆడి చేత నేను రుబ్బిత పిండి.
పాపం ఆయనతో పప్పు రుబ్బించడం ఏంటక్క?
ఆ సిలకడ దుంపేం కాదు.
అత్తా అత్తా, అర్జెంట్గా టీ కొట్టించు, బయట సీను గాడు ఏట్ చేస్తున్నాడు.
ఆ రాచిబాబు రా.
లేట్ అయిందంటే ఆడు కందులు ఎడతాడు.
కందులెట్టడం అంటే ఏంటి బాబు?
అది బూతుల్లో తిట్టుకోవడాన్ని మా కుర్రాన్ని కందులు ఎట్టడం అంటాలే.
అది సరే గాని సుందరి కనిపించట్లేదేంటి?
పప్పు రుబ్బమన్నానని ఏడుతుందయ్యా.
ఏడుస్తుందా?
ఏంటయ్యా?
ఇదిగో సుందరి పప్పు రుబ్బించడం ఏంటి? అటు పని సుందరి చేయించొద్దు.
ఆ అరిసెట్టు దోటేం కాదు, అది నేను చేసుకోకపోతే మాకెవరు చేస్తారు సాయం? నువ్వు చేస్తావా?
నేనా?
బంగారం లాంటి టీ పాడు చేసావు కదయ్యా. ఇదిగో ప్రేమ కోసం పప్పు రుబ్బడంలో తప్పు లేదు, నువ్వు రుబ్బుతావా?
రుబ్బితే సుందర్ నన్ను ప్రేమిస్తుందా?
ఆ కొత్తిమీర కట్టేం కాదు, ఇంకా ఇలాంటి పనులు ఎన్నో చెయ్యాలి. నేను చెప్తా గాని నువ్వు రా.
అయితే త్వరగా చెప్పేస్తా ఉండు, సీనుగాడు చెప్పొస్తాను. మావా మావా, ఈ రోజు లబాడుకుందాం, కాలేజ్ ఎగ్గొట్టే మంది అని చేత నువ్వు వెళ్ళి అటెండెన్స్ వేసేసి.
సరేడో.
ఏడవను, నవ్వుతూ ఉంటాను. సుందరి లేచింది, నిద్ర లేచింది మహిళా లోకం, తదరులింది పురుష ప్రపంచం. సుందరి, నీ ప్రేమ కోసం నీ పప్పు రుబ్బుతున్నాను.
చూడొచ్చు బాబు, నువ్వు పప్పు రుబ్బినా అంట్లు తోమినా నేను నిన్ను ప్రేమించనుగాక ప్రేమించను.
చూస్తున్నా. ప్రేమించవా?
అబ్బా మునక్కడ ముఖ్యం కాదు, నువ్వుతనే చెప్తా.
ప్రేమించదట.
నువ్వు రుబ్బగా రుబ్బగా పప్పు నలిగినట్టు అది నిన్ను చూడగా చూడగా మనసు మెత్తపడుతుంది. నేనున్నానుగా.
ఒట్టు.
ఒట్టమ్మా, నువ్వు ముందు పప్పు రుబ్బమ్మా, అవతల సిల్లిగారులు ఉండాలి.
అయితే ఓకే, అట్టగే.
లాలి లాల లలి లాలి లాల నాగదేవత నన్ను కరుణించు తల్లి, లాలి లాల లలి లాలి లాల.
ఒరే బుచ్చిగా,
నాగదేవత నాగదేవత, నాగకన్య నన్ను కరుణించావా? నా జన్మ ధన్యం చేసావా? నిన్ను వదలను, నిన్ను వదలను.
ఒరే బుచ్చిగా, నేను శ్రీనుని.
ఛీ సీను, నువ్వా? నాగకన్య అనుకున్నాను. నాగకన్య నాగకన్య నాగకన్య.
ఒరే బుచ్చిగా, ఏమిట్రా ఇది? కాలేజ్ ఎక్కొట్టి కనిపించిన ప్రతి పాము పుట్ట చుట్టూ ప్రదక్షిణాలు డాన్స్ చేయడం నీ పని? ఒకవేళ ఏదైనా పాము వచ్చి చిన్న టచ్ ఇచ్చిందనుకో ఏమవుతావరా?
అంతకంటే భాగ్యమా? నాగకన్యతో నాకు పెళ్ళవుతుందని లింగాల నాగలింగాచారి చెప్పాడు. అందుకోసమే నాగకన్యని ప్రత్యక్షం చేసుకోవడం కోసం కనపడిన ప్రతి పుట్ట చుట్టూ తిరుగుతూ ప్రార్థన చేసుకుంటున్నా.
అంటే ఇవాళ కూడా కాలేజీకి రావా?
ఇవాళే కాదు మావా, నాగకన్య నా కంటపడే వరకు నేను కాలేజీకి రానంటే రాను. నాగకన్య,
నీ కర్మ, నిన్న నాకన్నీ వచ్చి కాపాడాలి. అనవసరంగా నా డ్రెస్ పాడు చేసి మళ్ళీ మార్చుకోవాలి.
నాగకన్య లలిలాలిలాల లాలిలాల.
ఏంట్రా మామ, నువ్వు చెప్పేది నిజమా?
అవునరా, పొద్దున్నే చొక్కా ఇస్త్రీ చేయించుకుంటుంటే నా కళ్ళ ముందు మెరుపు మెరిసినట్టయింది. తీరా చూసేలాగా అది మెరుపు కాదు, మెరుపు తీగలాంటి ఓ పిల్ల సంబలూరు కిల్ల జానకమ్మ గంటలో గడిపోయింది.
అయితే శ్రీను గారికి ఆ పిల్ల గురించి తెలిసే ఉంటది.
అడుగో సీనుగడ వస్తున్నాడు రా.
ఏంట్రా మామ, మీ ఎదురుంట్లోకి మంచి ఫిగర్ వచ్చిందటగా?
ఆట
ఎలా ఉందిరా మామ?
కళ్ళు ఎలా ఉన్నాయి మావా?
ఒళ్ళు ఎలా ఉంది? పళ్ళు ఎలా ఉన్నాయి? కంచు టైపా మంచు టైపా?
మంచు టైప్ ఏమిటి, కంచు టైప్ ఏమిటి?
కంచు టైప్ అంటే I love you అనగానే చంప పెళ్ళున పగల. మంచు టైప్ అంటే I love you అనగానే కరిగిపోయి ఒళ్ళు వాలిపోయి.
ఓహో, ఐసి. అయితే నీ విషయంలో కంచు టైపు, మా విషయంలో మంచు టైపు.
ఏడిసా రే, మీ అందరికి ఇప్పుడే చెప్తున్నాను, ఆ కొత్త పిల్ల జోలికి ఎవరు వెళ్ళటానికి వీల్లేదు. ఆ పిల్లని నేను రిజర్వ్ చేస్తున్నాను.
చా, రిజర్వ్ చేసుకోవడానికి అమ్మాయి ఏమైనా రైల్వే కంపార్ట్మెంట్ లో బెర్తా?
అదంతా నాకు తెలియదు. ఆ పిల్లని నేను రిజర్వ్ చేసుకున్నాను అంతే.
మావా అదిగో మెరుపు.
హాయ్, మీరంతా స్టూడెంట్సా? ఇతనెవరు? రైలు ఇంజిన్లో బొగ్గేసేవాడా?
What do you mean? I am Bulliraju, son of Petraju, president of this village.
Mohan చూడ్రా, చెప్పేసుకో.
Yes, I am boys point. I am Yeah.
Mysore bonda. Bulli
Bulli అంటే సిల్లీగా I am Bulliraju.
Raja బూజో. అతనెవరు?
ఆడా శ్రీను అని పుస్తకాల పురుగులే. వాడికి కన్నె పిల్లల లుక్స్ కన్నా కాలేజ్ బుక్స్ అంటేనే ఇష్టం. అవును, నీ పేరేంటి మిస్?
ఫిడేల్.
అవును, నీ పేరు డోలు, నా అసలు పేరు ఆ ఫ్లూట్ బాబు.
అవును,
నా పేరు తబలారావు.
నా పేరు టివ్ టివ్ గిటార్ చౌదరి.
నా పేరు సంతూర్ పంతులు.
నా పేరు తగిడ తగిడ మృదంగమూర్తి.
మోహన్ చూడ్రా.
ఇంచుమించు కాలేజీలో ఉన్న ఆడపిల్లలందరూ వాళ్ళు లవ్ లో పడేయాలని ట్రై చేశారు, కానీ వాడు మాత్రం
అందమైన ఆడపిల్ల నగ్నంగా నిలబడినా పుస్తకంలోంచి తలెత్తడు.
ఓహో, నేను ఇదివరకు చదివిన కాలేజీలో నేనొక్క చూపు చూశానంటే కాలేజీలో చదువుతున్న బాయ్స్ అంతా బాడీ గార్డులా నా వెంట తిరిగేవారు. ఆఫ్టర్ ఆల్ ఇతనంతా పుస్తకం అవతల పడేసి నా వెంట పడేట్టు చేయనా?
ఏం చేస్తావు?
చూస్తున్నాండి.
ఏంటది దుర్రగుండాక? ఏమో.
హలో, చదువుకుంటున్నారా?
అవునండి.
మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలని రాలేదు. ఇక్కడ పోయేవాళ్ళు చాంగ్బళ జాతర చేశారట, మాకు ప్రసాదం ఇచ్చారు, మీకు కూడా ఇద్దామని.
ప్రసాదం అండి? Thank you.
కళ్ళ కద్దుకుని చటుక్కు నోట్లో వేసుకుని గుటుక్కుని మింగాలి.
అలాగే.
That is Soundarya. Soda కొట్టండి, లేస్తాడు. Sir, may come in sir?
You are Soundarya?
Yes sir.
Come in. చూడమ్మా, కాలేజీలో కొత్తగా చేరిన వాళ్ళని సీనియర్ స్టూడెంట్స్ ర్యాగింగ్ చేయడం మామూలే. కానీ కొత్తగా చేరిన స్టూడెంట్, అందులోనూ ఓ గర్ల్ స్టూడెంట్ సీనియర్ స్టూడెంట్స్ ragging చేసిందని కంప్లైంట్ రావడం నా సర్వీసులో ఇదే మొదటిసారి.
సారీ సార్, అదే
లిజన్ మీ ఫస్ట్. ఈ కాలేజీ స్థాపించి ఇరవై ఏళ్ళయింది. ఇన్నేళ్లలో ఈ కాలేజీకి పేరైతే ఉంది కానీ ప్రఖ్యాతి లేదు, కీర్తి ప్రతిష్ట అంతకన్నా లేవు. ఇప్పుడు అవన్నీ మన కాలేజీకి సొంతం. How you know? Because of this boy. ఇతను మన యూనివర్సిటీకే చదువులో ఫస్ట్. అంతేకాదు, స్పోర్ట్స్ లో ఇతనే ఫస్ట్, కల్చరల్ యాక్టివిటీస్ లో కూడా ఇతనే ఫస్ట్. What not, దేంట్లోనైనా ఫస్ట్ ర్యాంక్ ఇతందే. ఈ మెడల్స్ షీల్డ్స్ అన్ని మన కాలేజీకి ఇతను సంపాదించినవే. శ్రీను మన కాలేజీ స్టూడెంట్ కావటం we are so proud of him. మీలాంటి స్టూడెంట్స్ అతను అనుసరించాలే కానీ అల్లరి చేయకూడదు. Understand?
Yes sir.
Now you can go.
Mohan చూడరా, బయటికి రండి, పని చెప్తాను.
పాప ఆడపిల్ల కదా అని ఊరుకుంటే రెచ్చిపోయిందిరా. ప్రిన్సిపాల్ మనం అంటే ఏంటో చెప్పాడు.
అమ్మో, అది కంచు టైప్ రా, కంచు. నేను వెళ్తున్నాను.
ఏయ్ ఆగు,
ఏమిటి
సైకిల్ తీ, పద పద. నువ్వు ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేస్తే నేను భయపడతాననుకున్నావా?
కంప్లైంట్ నేను చేయలేదండి. అసలేం జరిగిందంటే,
ఏదో కుర్రాడివి అందంగా ఉన్నావు, నాతో పెట్టుకోవద్దు. నేను అసలే జంబర చంబర డింబర డింగర రకం.
అదనమాట జోకంటే.
ఫస్ట్ టైం కాబట్టి వార్నింగ్ ఇచ్చి వదిలేస్తున్నాను. ఇంకోసారి ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేశావో తోలు తీసేస్తాను.
ఒరే మామా, నా లవ్ ఏంట్రా శ్రీను కొడుతూ మాట్లాడుతుంది? కాదు రోయ్, ఇంటికి దారి తెలియక అడుగుతుంటుంది.
సారీ అండి, పొరపాటు అయిపోయింది.
మోహన్ చూడరా.
అమ్మయ్యా, వాడు వెళ్ళిపోయాడు రా. నువ్వు కూడా వెళ్ళిపోరా, నేను ట్రై చేసుకుంటాను.
ఓకే, నీకు పడదని తేలిపాక నేను ట్రై చేసుకుంటా.
Hello Fidel.
Hello Boggu Babu, how are you?
Fine, thank you. అయ్యో, ఏంటలా నిలబడి ఉన్నావు? వెళ్దాం పదా.
ఏయ్, వీడెవడు వేళాపాళ లేకుండా రోడ్లు ఊడుస్తూ దుమ్ము లేపుతున్నాడు?
అయ్యో తిట్టకండి, ఆయన మా డాడీ.
ఇడియట్. ఓహో, నువ్వు రోడ్లు ఊడ్చేవాడి కొడుకువా?
చచ్చా, ఆయన రోడ్లు ఊడ్చేవాడు కాదండి, ఈ ఊరి ప్రెసిడెంట్. అందుకే ప్రజాసేవ చేస్తున్నాడు.
మీ ఊళ్ళో అన్ని మెంటల్ కేసులే.
అవునవును, నేను తప్ప.
రే బుల్రాజు, ఈ తట్ట తీసుకుని ఈ రోడ్డు మీద పేడంత ఎత్తు.
ఏంటి డాడీ? మా డాడీ జోక్ చేస్తున్నాడు, ఆ అందుకే ఇలాంటి పనులన్నీ చెప్తుంటాడు.
ఏంట్రా పేడెత్తమంటే అమ్మాయి చెవు కొరుకుతావో? ఇదిగో ఎత్తుతావా? లేక ఇటు చూడు.
వద్దులే, ఎత్తుతా.
నీకింత చక్కని హాబీ ఉందని నాకు చెప్పనే లేదేం బొగ్గు బాబు. See you, bye, carry on.
Daddy, పక్కన ఆడపిల్ల ఉందని కూడా చూడకుండా నన్ను పేడెత్తమంటావా? చిచ్చే, నేను ఇంకో ఎర్ర నాన్నకు పుట్టినా బాగుండేది.
ఎర్ర నాన్నేంట్రా కర్రీ నా కొడక?
అవును, నేను నీ కలర్లో పుట్టబట్టే ఆ అమ్మాయి నన్ను రైల్లో బొగ్గేసేవాడివా అని అడిగింది. ఈ ఫేస్, ఈ కలరు రైల్లో బొగ్గు బ్రాండ్లా ఉండబట్టే ఇదిగో ఈ బాడీ పుట్టింది. ఇదిగో అందుకే అన్నాను నేను ఇంకో ఎర్ర నాన్నకు పుట్టినా బాగుండేదని. నేను సచిన ఎత్తను కాక ఎత్తను.
నా బొగ్గు కొండే బాధపడుతున్నావా?
అవును, Thanks.
ఎత్తద్దులే. ఇదిగో చూడు రాజు,
అమ్మో వద్దులే, ఎత్తుతా. ఏంటో ఈ జన్మలో నా టైం బాగలేదు.
సరిగ్గెత్తు.
ఎత్తుతున్నా కదా, అందుకే ఇంకో డాడీ పుట్టా.